మరి అల్లారు బుద్ధులు సాధంగా కొడుకుల పెళ్లి చేసినారు కోడలు పూలవల్లి, మరి కోడలు శామంతి దేవమ్మ. మేడల్ల కన్న తల్లి దేవి అమ్మవారు సీతాలదేవి.
దగ్గర ఉంటే కూడా నీట్గా పడుతుంది.
ఓ
కుర్చీలో కూర్చో
రాజవేరే రాజు సభయాల సభ కచ్చేరు బంధు పెట్టి ఎంతటి వాడైనా భార్య చేతి అన్నానికి ఇంటికి వస్తాడట.
పోయి చేసుకో.
మరి అందుకే అన్నారు అరవ కట్టం చేసి మగవాడు ఇంటికి వచ్చేది భార్య చేతి అన్నానికి అన్నారమ్మ. ఊరేల రాజు ఉత్తముడైతే పాలాక జనుడు పాలు వంగినట్టు వంగునాట. భార్య ఉండే వారికి వస్తాడు కాదు రాజు. రాజు ఏ తిరిగి వస్తాడు. ఓ దేవుడా రమణనే రామదో రామ ఓ రామ రామ రమణనే రామదో రామ. అలలే వాడలైనా వెళ్ళినాడా వాడి వెళ్ళినాడా వాడలైనా వెళ్ళినాడా నీరు నింబాలి నీరవేణి దాటినాడా నీరు నింబాలి అరే రాజు తిరగబోయ్ మహారాజు భవనాల వేడికి రానవచ్చరా. ఏటువంటి భార్య ప్రేమతో ఇంత ముందులాట గది గది పామరావే పామా సీతారాదేవి భక్తురాజ్య పామా ఓ బామా బాబా సీతారాదేవి అలలలలలలల బాబా సీతాలదేవి. ఏయ్
రామ రామ రఘునందన దేవి శారదా గుడిగుడి మంతులార, గుణమంతులార, కురుచున్న పెద్దలార, ఓ గుణమంతులారా, చెప్పేది ఒక్కులు వినేది లోకులు వినండి జనలారకి పుణ్యశాస్త్రమైన ఆనాటి కథలు ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి కథలు అన్నారు తల్లులారా. ఆనాడు ఒక పుణ్యము గల తల్లి చరిత్ర ఈనాటి కథలై పుట్టినాయి. బడికి పోయి లొల్లి ఎత్తే చదువు అర్థం కాదు, కథ కాడికి వచ్చి లొల్లి ఎత్తే కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, సంసారం అయిన ఒక్కటే, భర్త భాగవతమైన ఒక్కటే తల్లులారా. అదిగో అటువంటి సిలికమైన గురవేల సిలికమైన రాజువారి ఆడవిల్ల చూడు సీతాలదేవి. చేసుకున్న భర్త ఇంటి ముందుగా అటువంటి భార్యను పేరు పెట్టి పిలవంగా ఇంటిలోన ఉన్న తల్లి భర్త మాట శివర పెట్టింది. నా భర్త వచ్చింది, ఎట్టివాడు భర్తను ఎక్కినివ్వరాదు, గుడ్డివాడు భర్తను కునిపివ్వరాదు, ముసలివాడు భర్తను మూతుపోట్లు పడవరాదు. ఏటైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దయ్యం అనుకున్నది సీతాలదేవి. ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి ఆఖరి వల్ల పట్టుకొని ఇక భర్తకెదురుగా బయలుదేరింది బాలయ్యవరాని. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ.
అమ్మ పాల బయలు వెళ్ళినాది బంగారి బొమ్మరా, పాల బయలు వెళ్ళినాది అమ్మ సర్య బయలు వెళ్ళినాది అమ్మ సర్య బయలు వెళ్ళినాది బొమ్మరా తెలియ బయలు వెళ్ళినాది గంటలాంటి దర్వాజ గలనుగా దాటేరా, గంటలాంటి దర్వాజ మూగలాంటి దర్వాజ మూగలాంటి దర్వాజ తన భర్త బేటికైనా అమ్మా తన భర్త వేడికైనా అయ్యరా తన భర్త వేడికైనా భర్త వచ్చిన భర్త వేడికి ఏరుకున్నదమ్మా.
కావేరికైనా
అమ్మా భర్త ప్రాణాల బాలకుడు
మీరేనా భద్రత
మరి భర్త వచ్చిన భర్త ప్రాణాల కాల కొరువు తీరణ తల్లి తెచ్చిన ఉతికాలు బందకు పెట్టింది. అమ్మా కుడి ప్రాణం అడగవచ్చన కుడి కురులు దువ్వేనా కుడి ప్రాణం అడగవచ్చనా ఎడమ ప్రాణం అడగవచ్చనా ఎడమ కురులు దువ్వేనా ఎడమ ప్రాణం అడగవచ్చనా. ఆయన ఈ కాళ్ళు పాడవాడా
ఏ అత్తర కాలు పడవటం ఏంది?
ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా అత్తాత్తరం మీద పెట్టవంటే ఈ కాళ్ళు అడుగుతా అంటే కాళ్ళకున్న గజ్జలు అడుగుతానే గాని ఈ కాళ్ళు నాడు అడిగినాయి కాదా, నడివి కిరిగినాయి కాదా, ఈ బర్రె కాళ్ళు పాడవాడా.
ఆయన తిర్రబర్ర వచ్చినవా? నువ్వు కడుగు తరిగేది అందుకే అన్న ఉక్కే అనుకున్నా, సెక్కే అనుకున్నా, లక్కే అనుకుంటారవా? ఊరు కింద ఒక్కోళ్ళ తల్లని బకెటెడు బకెటెడు కూర తీయలే పచ్చే ఉప్పుగారం తిన్న చెత్త ఊరుతుంది కానీ ఎందుకు అరుగుతుంది పిల్ల?
ఈ కాళ్ళు కడుగుతా అంటే కాళ్ళకున్న గజ్జలు అడుగుతారు కానీ ఈ కాళ్ళు ఓ నాడు అడిగినాయి కాదు, నడివి కిరిగినాయి కాదంటే ఇరువరకు అంటానవా ఇద్దరు అనుకుంటానవా అనుకుంటానవా అని ఒక్క మాట అన్నావు నాదా. అయినా మనము నాకు రూపాయల కథ రాంగ చూడలేదా?
ఎక్కడా?
మరి గనుకూరు క్రాస్ వీరా ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు చేతులకున్న ఏళ్ళు లేవు, గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు
అవునక్కడ. అయినా వాని భార్య కడుగు తరిగినే కాదు, వాడు ఏ దినం అందుకు పూర్వకాలం చేసుకున్న పుణ్యమే కావచ్చు బాబా. వాడు కరువు తడిగే కాదు, వానికి జన్మ లేచింది కూలి కుట్టాది రోగం కాదే.
ఏం చేసింది? మరి గైన కచ్చిన కూరు కృష్ణాడు రోగం నీకెప్పుడు వస్తుందో, ఊరూరికి నా కాళ్ళు అడుగుడు ఎప్పుడు బంద్ అవుతో.
ఆయన వచ్చిన రోగం, ఆ రోగం నాకు వచ్చి అట్టిన అనుకుంటున్నా.
రాత్రి కన్నా ఎక్కువ కావాలమ్మా.
ఆగు అయిలే ఆగు.
ఏ అయినా ఆ రోగం మనకత్తే నాకు వచ్చిందనుకో కంచం మంచం వేరైతే ఆ రౌండ్ బంద్ అయితే ఆకిట్ల కడచి రాదైతే ఇంత మంచం నీదైతే పిల్ల
ఆ రోగం నీకంతే తినే కంచం పండే మంచం ఆల్ రౌండ్ గుండు బందు బెడ్డు బంద్ అంటారా? ఏ బాధ వచ్చినే మంచిదే కానీ ఒక్క పూట నువ్వు ఇంత లేకపోతే నాకు పుట్టడు రందే నాదా. భర్తను తీసుకున్నదమ్మా దైవామా ఆ భవనాల బేడిగట్టదమ్మా దైవామా వరా. అమ్మా లోకిల్ల బేడిగట్టదమ్మా దైవామా వరా. కన్నవారి బియ్యము చూడాలే దైవామా వరా. కలవల్ల వంటలు చేసిరా దైవామా వరా. పిడివారి బియ్యము చూడాలే దైవామా వరా. ఆ బిడ్డల్ల వంట చేసినది దైవామా వరా. భర్త వేడిగచ్చరా నాదా గురుచుంటూ కారణాలనేవో దైవా భర్తను గుర్తుండబెట్టినది దైవమా వరా. భర్తను గుర్తుండబెట్టి అరడాకిస్తారు వర్షనమ్మా. మళ్ళీ భర్త కన్నం పెట్టబట్టనమ్మా దైవా.
అయ్యో అయ్యో అయ్యో, ఉండి పెడతానవా లేక పెడతానవా?
అయ్యో ఉండి పెడతానవా లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకునే కొట్టుకుంటే అది వచ్చన్న పడే అయ్యా కంచె పులుసు పడ్డ కన్నట్ల పక్క పక్క పడతలేదా?
ఒక్కసారి నడుపులో కొట్టుకుంటే అది ఎల్లరా. అరే అరే ఓమంట కాదు కొడుక, ఎన్న ఎర్రబడ్డ చూసినావురా?
అది గుంటూరు కారం తేజకారం.
తేజకారం
ఏ కారమే అది?
త్రీ ఫోర్ వన్ తేజ
సూపర్ వన్ అయినా కానీ అయ్యో తేజకాయలు పోయినాయి అల్ల. బో ఏందే
నీ దగ్గర
త్రీ ఫోర్ వన్ వేసిన, వేరే ఏమేయలే.
ఇయ్యాలా నేను ఆడదాని రీతి ఆయన దగ్గరే ఉందా?
నీ దగ్గర ఆడదంటే ఇస్తున్నా కట్టే పెడతావా?
ఏంటిది ఆడదాని రీత?
ఆ.
ఏమన్నా ఆడదాని రీత
ఉన్న అదే నీ దగ్గర
ఏమన్నా వినడా నన్నావు ఈ మాట?
నువ్వే నన్ను అన్నం పెట్టావా నాకు?
బగ్గ తాగచ్చు అంటారు ఏంది? ఓహో మాసాల్తి ఉన్నావు నాలుగు మూల దగ్గర పత్తి బతున్నట్టున్నావు నీ దినాలు అయితే.
తగ్గ మనిషింది.
ఏమన్నా ఆడదాని రీతి ఉన్నదా? గిట్టెరా అన్నం పెడతా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఆ అక్కడ కూర్చున్నాడు చూడా బాబా,
అన్ని గోక్కుంటాడు దోలు కుడతాడు.
ఆ దోమలు కుడతాడు తువాలేసుకొని కూర్చున్నాడు చూడు. గసోటాయలకి ఇచ్చిన పెళ్లి ఎత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. ఆ ఇయ్యాల చూడు చూడు అని మీ కైరశల్లి వచ్చి కూర్చున్నది, అగో మీ బావ వచ్చి కూర్చున్నాడు ఇక్కడ. ఆ ఇగో మీ కైరశల్లి పెద్దేను కూర్చున్నాడు కూర్చుని మీ కైరశల్లి ఇయ్యాల.
మా
ఆ కాదు వదిన వరదాలు గాజులు పెట్టుకోమన్నాడు. గాజుల పండుగ వచ్చింది, ఉగాది పండుగ దగ్గరికి వచ్చిందని నేను గాజులు పెట్టుతాను వస్తే రంగులేసి వేసి రద్దుపాలు చేస్తాను. వదినే నీ చేతి అన్నం ఏదో కుండలగలేదు పెట్టు, నేను తినిపోతా కానీ నన్ను అయితే పేరు పెట్టకు. నాన్నున్నాడు, నాన్న నాన్నున్నాడు రోజులు వేస్తా కంటే.
చెల్లె చెల్లె నీతోటే నా ఇల్లు కారణే, నువ్వేం బాధపడక.
ఓ మరి ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా
ఏ నీ చెల్లున్నాను రోజులు నీ ఇంటికి కాలా?
నా ఇంటికి జిట్టు తగ్గుతా
ఆ గట్లాలు మరి జిట్టుదారు కదా.
అలా కాదా మరి? అదైనా ఒక కల కదా అత్తమ్మ.
నువ్వు వదినంటే ఉంటావా? వదినే అంటానంటే నువ్వు సమానం.
ఆ ఇక నీ శల్య మంచిదే ఒక ఆనంద గట్ల మొగలు ఓడిసాడు ఓడవచ్చా? తలకాయ మీదకి తల మీదకి వెళ్ళి తల మీదకి వెళ్ళి కొడుతుంది నీ శల్యే.
మరి నాన్న కర్రీసెల్లారా వద్దా?
నీ శల్య పాడబడా మైసమ్మను కూర్చున్నా కూర్చుని నీ శల్యను.
అరే ఇది మా ఇల్లే ఇగో, అందం ఎన్నడుకున్నా బొందపాలే, నల్లని రూప్ అవుతుంది కానీ
ఏ అందం లేని ఇక బొందపాలు కాదా? ఒక అందం ఉన్నదే బొందపాలు అయితే అందం లేనిది కాదు కావచ్చు.
నా చెల్లెకేంది ఎలువని బంగారం అనుకో.
అటువంటి ఎరడాకి స్థాన వరుసు భర్త కన్నం పెట్టానమ్మా.
రాజశిలకమ్మ రాజు అన్నం పెట్టినప్పుడు అన్నాన్ని చూడవమ్మా. అలల్లలల్లలల్ల హరి కృష్ణ వాసుదేవ అలల్లలల్లలల్ల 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 హరి కృష్ణ వాసుదేవ అలల్లలల్లలల్ల. అల్లి బిల్లిగా అన్నం అల్లి బిల్లిగా అన్నం అన్నమ్ము కలిపినాడా అల్లి బిల్లిగా అన్నం. తొలి బుక్క ఎత్తినాడా తొలి బుక్క ఎత్తినాడా మరి బుక్క ఎత్తినాడా తొలి బుక్క ఎత్తినాడా. బొజ్జార పోయినమ్ము బొజ్జార పోయినమ్ము పోయినమ్ము చేసినాడా బొజ్జార పోయినమ్ము.
పొద్దారు పోయినంబో పొద్దారు పోయినంబో పోయినము ఎత్తినాడా పొద్దారు పోయినంబో.
రామ హరి హరి దేవ హరి రామ హరి హరి
రామ హరి హరి రామ హరి హరి దేవ మురారి రామ హరి హరి.
అరే మహారాజు కడపారా నవ్వినాడమ్మా. అన్నం తిని రాదు ఒక్కసారి లేచి
ఏ
భార్యను కళ్ళ చూసిండు.
ఆ ఏ
అరే చిలకరాని ఒక చిన్న ఉంచుకున్నది, అవసరానికి ఒక అరి చూసుకున్నది, కాలి కొట్టిన మామిడి కడ చిన్నమైంది. పూత కొట్టిన మామిడు బుద్ధి సీత పుచ్చుకున్నదిరా. ముఖం మార్చిన అమ్మ మొగని కీడు అన్నారు. ఇల్లును చూడు ఇంట్లో ఇల్లును చూడు ఇల్లాళ్ళు చూడు అన్నారు. ఇంటి లక్ష్మి పందిరి చెప్పురు అన్నారు. అమ్మా మరి ఆకిలి శృంగారం ఆడదాని శృంగారం చెప్పురు అన్నారు.
ఏయ్ ఆ ఓ లొల్లి
మరి మగవాందేమో కష్టము, ఆడదాందేమో ఇగురం.
ఆ ఆ ఏయ్ ఆ
మరి కష్టము కష్టం చేసి పది మందిని సాధలే, ఇగురంతో ఇరవై మందిని సాధవచ్చు.
ఏ
మరి గానాడు చూడు, చిలకరాని ఒక చిన్న ఉచ్చుకుని అవతలాని ఒక అరి చెప్పుకొని కాయలు కొట్టే మాడు కడ చిన్న పోతే అర్వ కట్టం చేసి మగవాడు ఇంటికి వచ్చేటాలకి ఇంట్లో ఉన్న ఇల్లాలి ఎట్లుండాలి?
ఆ
అడవిలోన సతమతమైన మగవాడు ఇంటికి వచ్చేటాలకి ఇంట్లో ఉన్న భార్య సమస్య కాకూడదు. కష్టం చేసి వచ్చిన మొగోడు అదిగో సతమతమైన మొగోడు ఇంటికి వచ్చేటాలకి ఇంట్లో ఉన్న భార్య సమస్య కాకూడదు. సేద తీర్చాలను అన్నారు. అరే నా భార్య కనుక నేను సిలికలాని ఒక చిన్న పుచ్చుకున్నది. మరి కొడుకులే ఉన్న మాట అన్నారా, కోడలే ఉన్న మాట అన్నదా? మరి ఏందో దీనికి కారణం తెలుసుకోవాలని సతి కాపదంత పతి పతి కాపదంత సతన్నారు. సతి పురుషులు ఏకమైతే సర్గలోకం దారన్నారమ్మా. గతి లేని సంసారం చేయవచ్చు కానీ మతి గలవాడి సంసారం చేయలేము. మతి గలవాడు సంసారం చేయలేము, శృతి లేని పాట పాడలేము. ఏయ్ కోమలి నీవెందుకొరకు చిన్నబోదివే బామ, కోమలి నీవెందుకొరకు? ఏయ్ మనసులున్న మాటలైనా మాట చెప్పావే బామ. అయ్యో నీలోనా ఉన్న బాధ నాకు చెప్పావే బామ, నీలోనా ఉన్న బాధ మగవారో చిన్నదానా. అయ్యో ఏం మాత్రం ఇష్టం అనిపిస్తలేనా?
ఇష్టమైన ఇష్టమైనాను
ఇష్టమైతేనే ఇష్టమైనాను.
ఇక
ఎవరు ఎవరితోట్రా?
ఇక చూస్తాను ఇక
ఓ దేవుడి పెళ్ళి చూస్తున్నాడు, చూస్తాడు కొడుకు దీనికి దీనికోసానికే చూస్తాడు.
పోతానికే.
అవ్వా అయ్ నీలోనా ఉన్న బాధ నాకు చెప్పవే బామ్మ, నీలోనా ఉన్న బాధ.
నీలోన ఉన్న బాధ.
బామ్మ సీతాదేవి, మన కొడుకులే ఉన్న మాట అన్నారా, కోడళ్ళే ఉన్న మాట అన్నారా? మనకేమి దక్కున్నది? గడ్ల కల్లాలు లేకపోయి వాళ్ళు వాళ్ళ దేశం మరాఠ రాజ్యం ఇంత సంపద ఎంత భాగ్యం ఉన్నదమ్మా. ఎందుకొరకు చిన్న వేరువే? ఏయ్ సీతాలదేవి,
అయ్యయ్యో నాదా, ఎందుకొరకు చిన్నవేనవంటే నాదా, ఎవరికైనా రందనేది ఉంటది, బాగానేది ఉంటది. నాదా, మన ఇంటిలో ఉన్న గొల్లెలు అటువంటి ఎండి బంగారం గొల్లెలు గోపురాలు మచ్చలు మాన్యాలు మనకున్నాయి. అరవై ఆరు రాజ్యాలకు అతిలోక పండితులము, డెబ్బై ఏడు దేశాలకు దేవలోక చక్రవర్తి వేరాలో. అన్ని ఉన్నాయి కానీ ఎన్ని ఉండి ఎందుకయ్యా? మనకు అన్ని అనుకూలంగా ఉన్నాయి నాదో. మన గర్భసారా మనకిద్దరు కొడుకులున్నారయ్యా. పెద్ద కొడుకు బాలవద్ది రాదు, చిన్న కొడుకు సూర్యవద్ది రాదు. మన ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తే మనకిద్దరు కోడళ్ళు వచ్చేరేనా. కోటి వరాలు ఓసిరా కోడళ్ళు బిడ్డ కాదు నాదో, లక్ష వరాలు ఓసిరా అల్లునోడు కొడుకు కాడయ్యా. అయ్యో నాదరా ప్రాణనాదా ఓ నాదా, నాదనా ప్రాణనాదా ఓ నాదా, మనకు ఇద్దరు కొడుకులు నాదా ఓ నాదా, కొడుకుల తోడ నాదా ఓ నాదో, అమ్మాని పిలువ మనకు వాడి విల్లా ఆడి విల్లా వేరే ఓ నాదో, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, మనకెంత సంబురమే ఓ నాదా, రేపు రేపాడి కల్లా మన బిడ్డనయ్యా ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి అయితే నాదో ఏడుల్ల వదిలికిచ్చి పెళ్లి చేసినాడు. మన మోకాళ్ళ ముందర కాయి నాదా, మగ చేతులు వెనక కాయి గడాంచెల వాడి మన ప్రాణం వెళ్ళిపోతే ఆ బిడ్డ అత్తగారింటి కాడ బతకంగా మన మగాళ్ళ ముందడి కాయి మగ చేతులు ఎనక కాయి గడాంచల వాడి మన ప్రాణం పోతే ఆ బిడ్డ కొడవలు పట్టుకొని పత్తి కాడుకో పొలం కాడుకో ఆ కొయ్యమైన కాడ మొయ్యమైన కాడ మన సాగు మతలా ఆ బిడ్డకి ఏర్పాటయినాడు. ఏ సేను కాడా ఉన్నా సేను కాడా ఉన్నా చిలక కాడా ఉన్నా
ఏడుకాడ ఉన్నా ఏడుకాడ ఉన్నా ఏడుకాడ ఉన్నా
మా అవ్వ ప్రాణం పోయింది,
బామ్మా
మా నాయన ప్రాణం పోయిందని బిడ్డ బిడ్డ కొడలాడా వారేసి కొంకాడా వారేసి గీతా గీతా బిడ్డో ఇంటికి అత్తది రాదా, చేతుల పది రూపాయలు లేకపోతే దబ దబ పక్కింటి పురిగి పక్కింటి అవ్వను దయదండ మరి మా అవ్వ నాయన కాలం వేసిర్రాట, నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు తీర్పుకుంటానని వంద రూపాయల పడుకోని బిడ్డ.
కొడలాడ వారేసి దొంగడ వారేసి ఇలా బిడ్డో ఇంటికి రాదా.
బిడ్డ తలుపుతానా వరక ఏడవాడల్లా ఏడుచుకుంటా బిడ్డో ఆడపిల్లలు వచ్చి అవ్వా
తెలుగుతాల వరకు ఏడువాడారెల్లా ఏడుకుంటా బిడ్డో ఆడపిల్లలు వచ్చి
బామ్మా.
నువ్వే లోకం పోతివేమో నాయనా, నువ్వే లోకం పోతివని ఆడపిల్లలు ఏడువాడ పొన్న ఏడుచుకుంటా వచ్చి మన ఎదవీన వాడి కోడిగదా బిడ్డ నవ్వు కోరి గింజలు ఎరగ బుక్కినట్టు బిడ్డ ఒక్కొక్క మాట అయినా
ఒక్కొక్క మాటైనా అల్లించుకుంటా అడవిల్లారెత్తే అడవిల్లల కన్నీళ్ళు మన ఇరవై పడితే సతిరామల దేవి సర్వందునాదా బాబాకి నాదా మనకు లేకపోయే.
అల్లించుకుంటా ఆడపిల్లలు ఎడితే ఆడపిల్లల కన్నీళ్ళు మన ఎద వీర పడితే సచ్చినా మన జీవి సరిగవందు నాదా బాబాకి నాదా మనకు లేకపాయే.